హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం గుంటగలగరాకు ఇది మీకు తెలుసా? చూసారా, దగ్గరికి చూడండి, ఇట్లా పువ్వు వస్తుంది అనమాట. ఇది ఎక్కడైనా దొరికితే తెచ్చి పెట్టుకోండి. ఇది మనకి దేనికి పనికి వస్తుంది అనుకుంటున్నారా? మనకి తలకండి, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా తలకి ఎంటికలు తొందరగా మెరిసిపోతున్నాయి కదా. ఇప్పుడు కొబ్బరి నూనెలో ఈ ఆకు కడిగి ఆరబెట్టుకొని ఎండబెట్టి కొబ్బరి నూనెలో మనం పట్టించిన ఆయిల్ ఉంటుంది కదా, అది కానీ పారాషూట్ కొన్నది కానీ ఒక లీటర్ ఆయిల్ తెచ్చుకొని మీకు క్వాంటిటీని బట్టి దాంట్లో కొంచెం ఒక రెండు గుప్పుళ్ళు ఆకు తెచ్చుకొని ఇట్లా వేసుకుని మందార ఆకులు, మందార మొగ్గలు మీకు ఏవి దొరికినా సరే తెచ్చుకొని కొంచెం కలబందేసి ఆయిల్ కాసుకుని చల్లారి పెట్టుకొని కంటైనర్లో పెట్టుకోండి. మీకు నెలకి నాలుగు సార్లు అట్లా, వారానికి రెండు సార్లు అట్లా ఏదైనా మీకు కుదిరినప్పుడు రాసుకుంటే హెయిర్ కూడా గ్రోత్ పెరుగుతుంది, నల్లగా ఉంటాయి. చూసారు ఫ్రెండ్స్ ఎంత వచ్చిందో? ఇదిగోండి వాటర్లో కూడా వేసాను. ఇట్లా మనం కడిగి ఆరబెట్టేసుకోవాలి రెండు రోజులు. ఇది మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. లైక్ చేయండి. Thank you.